హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న యాపిల్ కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. నియర్ బై ఉన్న వాళ్ళు మాక్సిమం ట్రై చేయండి విజిట్ అవ్వడానికి. ఇక ఈ రోజు వీడియోలో మొత్తం కూడా Sankranti latest collections with biggest offers అయితే ఇస్తున్నారు, అస్సలు మిస్ అవ్వద్దు. సింగిల్ శారీ అయినా సింగిల్ dress అయినా కొరియర్ అయితే చేస్తారు. బట్ నియర్ బై ఉంటే ట్రై చేయండి, చక్కగా షాప్కి విజిట్ అయ్యి మీకు నచ్చిన కలెక్షన్ కూడా తీసుకోవచ్చు. ఇక ఈ రోజు వీడియోని మొత్తం కూడా ఎండ్ వరకు చూస్తేనే అర్థమవుతుంది. మంచి మంచి కలెక్షన్, that offers అయితే అస్సలు మిస్ అవ్వద్దు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నేను యాపిల్ కలెక్షన్స్ నుంచి. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి టైమ్ హాస్పిటల్ కి బ్యాక్ సైడ్ వస్తుంది, Pantakaluva road, Ravindra Bharati school దగ్గర, ఆపోజిట్ ఫెడరల్ బ్యాంక్. ఈ రోజు వీడియోలో వచ్చేసరికి ఆ, సంక్రాంతి స్పెషల్ ఆఫర్స్ లో ఉన్నవన్నీ కూడా షేర్ చేస్తున్నాను. Three piece sets and long frocks అన్ని కూడా షేర్ చేస్తున్నాను.
ఇది త్రీ పీస్ సెట్ అండి. ఫస్ట్ ఈ రోజు వీడియోలో అయితే మనం first three piece set చూద్దాం.
Three piece set madam, three piece three piece set. ఇదైతే సరికి మనకి బ్రాండెడ్ లో వస్తుంది మేడం. ఇదంతా పర్ల్ డిజైన్ వస్తుంది. V neck most most trending ఇప్పుడు ఇవన్నీ కూడా.
వీనే
ఇది బెనారసి ఫ్యాబ్రిక్ వస్తుంది, సైడ్ కట్ బాటమ్ వస్తుంది.
ఓకే, సైడ్ కట్ వచ్చేసింది. ఇది వచ్చేసరికి బాటమ్.
దుప్పట్టా కూడా బెనారసి దుప్పట్టా.
ఓకే, ఎంత పడుతుందండి కాస్ట్ ఇది?
ఇది మినిమం మనకి పర్చేస్ చేయాలంటే ట్వెల్వ్ హండ్రెడ్ ఈజీగా ఉంటుంది మేడం.
ఓకే,
మనం ఇచ్చే కాస్ట్ వచ్చేసరికి సెవెన్ డబల్ నైన్ మాత్రమే, సెవెన్ నైన్టీ నైన్.
సెవెన్ నైన్టీ నైన్. ఏ సైజ్ వస్తుందండి ఇది?
ఇది వచ్చేసరికి మనకి ఎక్సెల్ డబుల్ ఎక్సెల్ వరకు available ఉంది, Double X L.
X L double X L. Okay, next అండి.
నెక్స్ట్ దానిలోనే మనకి పర్పుల్ షేడ్ ఒకటి వస్తుంది మేడం. ఇవి వచ్చేసరికి five ninety nine, five ninety nine ఇవి.
Okay, five ninety nine
ఇది వచ్చేసరికి మనకి డబుల్ ఎక్సెల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది. ఇది కూడా త్రీ పీస్ సెట్ లోనే వస్తుంది
three piece set. Okay,
వస్తుంది మేడం. టాప్ అంబ్రిల్లా టాప్ వస్తుంది, బాటమ్ అండ్ దుపట్టా. దుపట్టా వచ్చేసరికి కోటా దుపట్టా లెందీగానే వస్తుంది. ఇది కూడా మనకు ఓన్లీ ఎక్సెల్ సైజ్ లో మాత్రమే అవైలబుల్ ఉంది. Five ninety nine cost nine.
five ninety nine. Okay,
Next ఇది కూడా త్రీ పీస్ సెట్ వైట్ మీద మనకి ఇది షిఫాన్ దుపట్టా వస్తుంది. Top bottom dupatta only X L size five ninety nine.
five ninety nine. ఏవైనా సింగిల్ పీసెస్ సైజెస్ ఉన్నాయా మన దగ్గర?
Single pieces ఉన్నాయండి, లిమిటెడ్. కొన్నిట్ల సైజెస్ వస్తాయి మేడం, కొన్ని రాదు. ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్. ఇదంతా ప్లెయిన్ వస్తుంది, బట్ ఫ్యాబ్రిక్ అయితే మనకి క్రేప్ టైప్ లో వస్తుంది. దుపట్టా వచ్చేసరికి digital dupatta, light orange pastel shade, చాలా లైట్ ఆరెంజ్ colour like.
ఓకే, digital. wow, సూపర్ అండి. ఇప్పుడు ఇలా బాగా లైక్ చేస్తున్నారుగా.
సో ఇవన్నీ మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది. X L double X L five ninety nine.
Okay,
Next ఇది వచ్చేసరికి single colour single piece madam. ఇది కూడా ఇది వచ్చేసరికి టాప్ బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి మనకి విస్కోస్ దుపట్టా వస్తుంది.
విస్కోస్
విస్కోస్ ఇది కూడా మనకి లెందీగానే వస్తాయి. ఇవన్నీ కూడా only five ninety nine cost.
ఓకే, సూపర్ అండి. వీటిల్లో కలర్స్ ఏముండవు కదా?
కలర్స్ లేవు మేడం, సింగిల్స్. నెక్స్ట్ నెక్స్ట్ ఇది కూడా most trending madam. V neck లో కాలర్ నెక్, నెక్ అంతా కూడా మనకి డిజైన్ వస్తుంది ఫుల్ గా. దీనికి వచ్చేసరికి టాప్ బాటమ్ కూడా మనకి వర్క్ ప్రొవైడ్ చేస్తారు. ఇదంతా కూడా బాందిని డిజైన్ వస్తుంది. దుపట్టా వచ్చేసరికి లెహరియా దుపట్టా వస్తుంది అండ్ కట్ వర్క్ దుపట్టా వస్తుంది.
Cut
ఇది కూడా మనకు వచ్చేసరికి only X L and double X L sizes లో అవైలబుల్ ఉంది madam. Only six fifty six fifty cost madam. Next వచ్చేసరికి ఇది మనకి కాఫీ కలర్ కాంబినేషన్.
ఓకే,
ఇది వచ్చేసరికి యోక్ పార్ట్ దగ్గర ఇది వస్తుంది. బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి డిజిటల్ దుపట్టా వస్తుంది, Digital print.
digital print.
ఇది ఇది వచ్చేసరికి only X L madam, five ninety nine.
ఏ సైజ్ వచ్చిందండి ఇది? only
Next వచ్చేసరికి నైరా కట్. ఇది ఇన్స్టాగ్రామ్ లో ఫుల్ ట్రెండింగ్ మోడల్. ఇది మనకి సైడ్ కూడా నైరా కట్ కి కట్ వర్క్ వస్తుంది, కట్ వర్క్ బోర్డర్ వస్తుంది. దీనిలో two colour options, top bottom. Dupatta వచ్చేసరికి మనకి లక్ష బుట్టి అంటారు, ఆ బుట్టి టైప్ లో దుప్పట్టా వస్తుంది.
ఎంత పడుతుంది?
ఇది కూడా మనకి five ninety nine cost madam. X L, double X L, triple X L వరకు అవైలబుల్ ఉన్నాయి, త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు.
ఏ size? ట్రిపుల్ ఎక్స్ఎల్ వరకు. ఓకే
నెక్స్ట్ ఇది వచ్చేసరికి మనకి బాట్ టాప్ బాటమ్ దుపట్టా వచ్చేసరికి డిజిటల్ దుపట్టా. ఇది కూడా ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ సైజు. ఇది మనకి స్మాల్ సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది, only five ninety nine.
okay
ఇది కూడా టాప్ బాటమ్ అండ్ దుపట్టా వచ్చేసరికి డ్యూయల్ షేడ్ లో వస్తుంది దుపట్టా. ఇది కూడా మనకి five ninety nine cost,
five ninety nine.
only X L వరకే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసరికి వైట్ అంబ్రిల్లాలోనే మనకి వి వీ నెక్ ప్యాటర్న్ లో వస్తుంది. టాప్ బాటమ్ వచ్చేసరికి దుపట్టా వచ్చేసరికి కోటా దుపట్టా వస్తుంది మేడం. ఇది కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది, only five ninety nine.
Okay,
Next V neck లోనే లెహరియా డిజైన్ తో different patterns, multi colour combination, top bottom and dupatta. Dupatta కూడా మనకి కట్ వర్క్ తో వస్తుంది. సో ఇది కూడా only five ninety nine, only double X L. Next మనకి purple with silver combination, top bottom and dupatta.
ఇప్పుడు అసలు full Trend కూడా ఉంది కలర్.
సో ఇది కూడా మనకి ఓన్లీ డబుల్ ఎక్స్ఎల్ అవైలబుల్ ఉంది, only five ninety nine, only double X.
Only double X L ఐదు తొంభై తొమ్మిది.
Next double X L వచ్చేసరికి పింక్ కలర్ లోనే మనకి విస్కోస్ దుపట్టాతో అవైలబుల్ ఉంది, only five ninety nine.
Okay
Next ఇది కూడా మనకి డిఫరెంట్ కలర్ కాంబినేషన్. దీనికి కూడా మనకి టాప్ బాటమ్ హ్యాండ్స్ కి వచ్చేసరికి నెక్ వర్క్ ప్రొవైడ్ చేస్తారు, విత్ సీక్వెన్స్ వర్క్ వస్తుంది. దుపట్టా కూడా మనకి పర్ల్స్ వస్తాయి, సీక్వెన్స్ వర్క్ ఉంటది. ఇది కూడా ఓన్లీ ఫైవ్ నైన్టీ nine.
ఓకే,
ఇది వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది మేడం.
మంచి రెడ్.
నెక్స్ట్ ఇది కూడా మనకి అంతే three piece set, top bottom and dupatta, three piece set వస్తుంది ఇది కూడా.
ఎంత పడుతుంది?
ఇది dupatta ఓన్లీ సిక్స్ ఫిఫ్టీ మేడం ఇవి కాస్ట్.
ఓన్లీ ఆరు యాభై. ఏ సైజ్ వస్తుంది?
ఓ యాభై. ఇది వచ్చేసరికి మనకి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఓకే.
నెక్స్ట్ ఇది కూడా three piece set, top bottom and dupatta వచ్చేసరికి నెట్ నెట్టెడ్ దుపట్టాతో వస్తుంది మనకి దుపట్టా వచ్చేసరికి. ఇది కూడా only five ninety nine, double X L size వరకు అవైలబుల్ ఉన్నాయి. So S to double X L.
Okay.
Next ఇది కూడా మనకి వీ నెక్ లోని ఇది ఇంకో ప్యాటర్న్ మేడం. ఇది కూడా మనకి స్మాల్ సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది. వీ నెక్ వస్తుంది అండ్ సీక్వెన్స్ వర్క్ లాగా థ్రెడ్ వర్క్ తో హైలైట్ చేస్తాడు. దుపట్టా వచ్చేసరికి జార్జెట్ మీద మనకి ఇలా ఫ్లోరల్ డిజైన్ వస్తుంది.
చాలా బాగుందండి dress. ఎంత?
ఇది కూడా only six fifty cost madam.
సంక్రాంతికి సూపర్ అండి. త్రీ పీస్ set
Same దానిలోనే మనకి ఇంకో కలర్ కాంబినేషన్. దీనికి దుపట్టా వచ్చేసరికి బెనారసి దుపట్టా వస్తుంది. సో ఈ దుపట్టా వచ్చింది కాబట్టి సెవెన్ ఫిఫ్టీ కాస్ట్ పడుతుంది మేడం, ఏడు యాభై.
ఏడు యాభై. ఓకే, మంచి white అండి.
Next cream cream base white వస్తుంది. ఇది కూడా వీ నెక్ లోనే most trending collar neck type వస్తుంది, డిజిటల్ ప్రింట్ వస్తుంది. దీనికి టాప్ దుపట్టాతో కలిపి వస్తుంది. ఇది కూడా త్రీ పీస్ సెట్ వస్తుంది. అప్ టు డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి మేడం. సో స్మాల్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది. Cost only six fifty.
Okay.
Next వచ్చేసరికి బ్లాక్.
Black
black లోనే వీ నెక్ చాలా డిఫరెంట్ ప్యాటర్న్. ఇది కూడా వీ నెక్ వచ్చి సీక్వెన్స్ వర్క్ వస్తుంది, బాటమ్ వస్తుంది, దుపట్టా కూడా digital dupatta with sequence work. ఇది కూడా cost only seven fifty, only double X L.
seven fifty super.
Next ఇదైతే golden yellow madam. Golden yellow netted fabric type వస్తుంది. దీనికి టాప్ దుపట్టా వస్తుంది ఓన్లీ. ఇదంతా కూడా హ్యాండ్ వర్క్ వస్తుంది.
Hand work.
Hand work hand work and pearls work. Only double X L, five ninety nine cost. Next ఇది వచ్చేసరికి మనకి సంక్రాంతి స్పెషల్లోనే బాందిని డిజైన్. ఇది వచ్చేసరికి మనకి త్రీ షేడ్స్ లో అవైలబుల్ వస్తుంది. దీనికి వచ్చేసరికి కట్ వర్క్ దుప్పట్టా. ఇవి వచ్చి మనకి ఎం సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
Top కి కూడా కట్ వర్క్ వచ్చింది.
కట్ వర్క్ వస్తుంది, టాప్ కి వస్తుంది, బాటమ్ కి వస్తుంది, దుప్పట్టాకి వస్తుంది, మూడింటికి కలిపి వస్తుంది.
సూపర్. ఓకే,
ఇవి కూడా కాస్ట్ ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ, ఏడు ఎఫ్.
ఏడు యాభై. కలర్ ఇంగ్లీష్ షేడా?
English shade. దీనికి హ్యాండ్స్ లోపల ప్రొవైడ్ చేస్తారు మేడం.
ఓకే,
హ్యాండ్స్ వస్తాయి, టాప్ బాటమ్ దుప్పట్టా వచ్చేసరికి డిజిటల్ దుప్పట్టా టైప్ వస్తుంది, ఆర్గాంజా దుప్పట్టా.
ఏ సైజ్ వస్తుంది అసలు ఇది?
ఇది వచ్చేసరికి double X L madam, only double X L.
Double X. Okay
ఇది వచ్చేసరికి triple X L madam size. Triple X L లోనే నైరా కట్ వస్తుంది. కట్ వర్క్ దుప్పట్టా వచ్చి ఇలా లక్ష బుట్టి దుప్పట్టా వస్తుంది. ఈ త్రిబుల్ ఎక్స్ఎల్ లో ఈ కలర్ మాత్రమే ఉంది.
ఓకే.
నెక్స్ట్ ఇవన్నీ త్రిబుల్ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ వరకు ఉన్నాయి చూపిస్తున్నాను madam.
Six X L.
Six L వరకు. ఇది కూడా మనకి త్రిబుల్ ఎక్స్ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉంది.
Okay
ఇలా లాంగ్ ఫ్రాక్ వస్తుంది, కింద ఫ్రిల్స్ డిజైన్ వస్తుంది. దీనికి frock with dupatta only five ninety nine cost madam.
okay.
Next ఇది త్రీ పీస్ సెట్ వస్తుంది మేడం. కట్స్ వచ్చి టాప్ బాటమ్ అండ్ దుప్పట్టా. ఇది కూడా ఇది వచ్చి మన five X L size. Top bottom dupatta only five ninety nine.
నెక్స్ట్ ఇది వచ్చి జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. ఇదంతా కూడా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది, విత్ ప్లాజో వస్తుంది. Five ninety nine cost, four X L size. Next ఇది వచ్చేసరికి triple X L size, top bottom వస్తుంది, ఓన్లీ ఫైవ్ నైన్టీ నైన్. ఇది వచ్చేసరికి five X L size madam, top bottom వస్తుంది. టాప్ కి వచ్చేసరికి కాలర్ నెక్ ప్యాటర్న్ వస్తుంది, five X L size, five ninety nine,
Okay. Five X L five ninety nine.
five ninety nine. ఇది కూడా మనకి టాప్ బాటమ్ వస్తుంది. ఈ సైజ్ వచ్చేసరికి four X L madam, four X L, five ninety nine.
Four X L. ఏదైనా single pieces, single colours.
Single pieces, single pieces, single colours. ఇంక ఇవన్నీ. ఇది వచ్చేసరికి టాప్ వచ్చేసరికి మనకి వీ నెక్ ఇస్తుంది, వీ నెక్ తో హైలైట్ చేస్తాడు. దుపట్టా వచ్చేసరికి లాంగ్ గా దుపట్టా ఇస్తాడు. ఇది ఫోర్ ఎక్స్ఎల్ సైజ్ లో మాత్రమే ఉంది, only five ninety nine. Dupatta కూడా చాలా లెందీగా వస్తుంది.
ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి బ్లాక్. ఇది కూడా మనకి ఫైవ్ ఎక్స్ఎల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. Top, bottom and dupatta. Dupatta కూడా మనకి డిజిటల్ దుపట్టాలో వస్తుంది, only five ninety nine. Next వచ్చేసరికి green colour combination, top bottom వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి సిక్స్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది, only five ninety nine.
okay
Small size నుంచి ఎల్ సైజ్ వరకు షేర్ చేస్తున్నాను మేడం. ఇవి వచ్చి త్రీ పీస్ సెట్స్. ఇదంతా కూడా మనకి డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది, కుర్తీ Type.
okay.
Dupatta, bottom ఇవన్నీ బ్రాండెడ్ లో వస్తాయి. ఈ దుపట్టా తీసుకోవాలన్నా మినిమం మనకి చాలా కాస్ట్ పడుతుంది. దుపట్టా కూడా ఇలా లేస్ బార్డర్ తో వస్తది. ఇవి కూడా cost only five ninety nine. ఇవి వచ్చి మనకి only X S and small size లో మాత్రమే ఉంది ఈ colour X S.
X S. Okay.
Next వచ్చేసరికి ఇది కూడా ఇది ఓన్లీ స్మాల్ సైజ్ లో మాత్రమే ఉంది. ఇది వచ్చేసరికి మనకి టాప్ మేడం. టాప్ కి వచ్చేసరికి నెక్ దగ్గర అంతా హైలైట్ చేస్తాడు. హ్యాండ్స్ కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి దుప్పట్టా. ఇది వచ్చేసరికి షరారా ప్యాటర్న్ వస్తుంది. ఇది వచ్చి మనకి ఎస్ సైజ్ నుంచి ఎక్సెల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది. Cost only six ninety nine.
Six ninety nine.
Next వచ్చి velvet fabric madam. Velvet fabric లోనే మనకి డిఫరెంట్ అనమాట. టాప్ బాటమ్ టూ వస్తాయి. ఇవి వచ్చి only small and medium sizes లో మాత్రమే ఉన్నాయి. Cost only five fifty.
Five fifty.
Velvet లోనే మనకి బ్లాక్ విత్ సిల్వర్ వస్తుంది. టాప్ బాటమ్ వస్తుంది, only five ninety nine.
Okay. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇది కూడా మనకి
And Apple Collections Time hospital back side అండి, విజయవాడ. కొరియర్ చేస్తారండి.
సింగిల్ అయినా కొరియర్ చేస్తాం మేడం.
ఓకే
ఇది కూడా మనకి only small and medium sizes లో మాత్రమే అవైలబుల్ ఉంది మేడం. వెల్వెట్ లోనే మనకి ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. బాటమ్ కూడా మనకి వర్క్ ప్రొవైడ్ చేస్తాడు. ఇది కూడా only five ninety nine cost. Next వచ్చేసరికి స్మాల్ సైజ్ మేడం. ఇది వచ్చి కట్ వర్క్ వస్తుంది, వీ నెక్ టైప్ లో వస్తుంది. ఇది కూడా top bottom dupatta. Top bottom dupatta కూడా మనకు ఫుల్ కట్ వర్క్ లో వస్తుంది. ఓన్లీ స్మాల్ సైజ్ మాత్రమే, five ninety nine.
Okay.
Next ఇది కూడా వీ నెక్ ప్యాటర్న్ వస్తుంది. ఓన్లీ మీడియం సైజ్ లో మాత్రమే ఉంది. Top bottom and dupatta.
నెక్స్ట్ ఇది వచ్చి వెస్ట్రన్ లుకింగ్ వస్తుంది మేడం. టాప్ వస్తుంది, టాప్ వచ్చి మిడిల్ లో స్లిట్ మోడల్ వస్తుంది.
Okay.
దీనికి వచ్చి ప్లాజో ప్రొవైడ్ చేస్తాడు జార్జెట్ లో. సో ఇది కూడా ఓన్లీ మీడియం సైజ్ లోనే ఉంది, five ninety nine cost. Next ఇది కూడా మనకి షరారా బేస్ వస్తుంది, సిక్స్ నైన్టీ నైన్ కాస్ట్. ఇది కూడా మనకి లైట్ ఆరెంజ్ షేడ్ అన్నమాట. సో ఇది కూడా sharara base, only medium size. Next ఇది కూడా three piece set, top bottom dupatta వచ్చేసరికి లెందీగా వస్తుంది మేడం. ఇవి వచ్చి మనకి ఎం సైజ్ నుంచి ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి madam.
M L.
M L only five ninety nine. Dupatta చాలా lengthy, five ninety nine cost.
Okay.
Next వచ్చేసరికి అంబ్రిల్లా వస్తుంది. Umbrella top bottom dupatta three piece set, only medium size five ninety nine. ఇది వచ్చేసరికి ఫుల్ హెవీ వర్క్ లో వస్తుంది మేడం. టాప్ బాటమ్ దుపట్టా. ఇది వచ్చేసరికి ఫుల్ టాప్ అంతా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కానీ ఎంత హ్యాంగింగ్స్ కూడా వస్తాయి. Only five ninety nine, only medium size. Next ఇది మనకి light pink colour combination, neck అంతా బేబీ పింక్.
Baby pink super అండి అసలు.
ఇది వచ్చేసరికి వీ నెక్ తో హైలైట్ చేస్తాడు, cut work, single piece madam, only M size మాత్రమే.
M A.
M A Digital dupatta వస్తుంది ఈ piece, only five ninety nine.
Okay.
ఇది వచ్చేసరికి మనకి పర్పుల్ షేడ్ వస్తుంది, top bottom and dupatta. Top అంతా కూడా మనకి గోల్డ్ జెరీ వర్క్ వస్తుంది అనమాట. Only five ninety nine, small size and M size.
Okay.
ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది మేడం. వీ నెక్ వస్తుంది, కట్స్ వస్తుంది, టాప్ బాటమ్ దుపట్టా వచ్చేసరికి కోటా dupatta, only five ninety nine. ఇది మనకి మీడియం సైజ్ నుంచి ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది madam. Top bottom dupatta three piece set, only five ninety nine. Next ఇది వచ్చేసరికి గ్రీన్, మనకి mirror work and thread work combination లో వస్తుంది. టాప్ బాటమ్ దుపట్టా, దుపట్టా కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్ తో హైలైట్ అవుతుంది. ఇది కూడా ఓన్లీ ఎం సైజ్ మాత్రమే మేడం. నెక్స్ట్ ఇదైతే బెనారసీలో only medium size and S size మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. Top bottom and dupatta.
Dupatta ఎంత పడుతుంది అసలు ప్రైస్?
Bottom కూడా ఇది వచ్చేసరికి కాస్ట్ సిక్స్ ఫిఫ్టీ మేడం, ఆరు యాభై M S M.
ఆరు యాభై. ఎమ్ S.
Next ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ వస్తుంది మనకి, ఎదురంతా కూడా ఇలా టై మోడల్ టైప్ వస్తుంది. దీనికి కూడా మనకి టాప్ ఫ్రాక్ వచ్చి దుపట్టా వస్తుంది. ఇది ఎక్సెల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయండి, బాటమ్ రాదు.
బాటమ్ రాలేదు. ఎంత పడుతుంది?
Five ninety nine madam. Next ఇది కూడా మనకి నైరా కట్ లోనే వస్తుంది. ఈ colour navy blue colour combination. ఇది only M and S sizes లో మాత్రమే అవైలబుల్ ఉంది, five ninety nine.
Okay.
Next వచ్చేసరికి మంచి మెరూన్ కలర్, దీనికి వచ్చేసరికి మనకి పర్ల్స్ వస్తుంది అండ్ వీ నెక్ లో వస్తుంది సీక్వెన్సీ వర్క్.
సూపర్ అండి.
దీనికి వచ్చేసరికి top bottom and dupatta. Dupatta వచ్చేసరికి బెనారసి దుపట్టా వస్తుంది. Cost only seven ninety nine, only M and L sizes మాత్రమే అవైలబుల్ ఉంది.
నెక్స్ట్ ఇది వచ్చేసరికి L size madam. L size లోనే V neck, top, bottom, dupatta six fifty. ఇది కూడా ఎల్ సైజ్ లోనే ఒక క్యాట్లాగ్ పీస్. వీ నెక్ వచ్చి హ్యాండ్స్ అనేది మనకి ఇలా ప్రొవైడ్ చేస్తాడు మిర్రర్ వర్క్. దీనికి టాప్, బాటమ్ అండ్ కోటా దుపట్టా. ఇది కూడా మనకి L size light orange colour combination వస్తుంది. ఇది కూడా మనకి విత్ డిజిటల్ దుపట్టాతోనే వస్తుంది. కాస్ట్ వచ్చేసరికి only five ninety nine, only L size. ఇది కూడా మనకి top, bottom, dupatta L and X L, double X L size వరకు అవైలబుల్ ఉంది, ఫైవ్ నైన్టీ నైన్. ఇది కూడా top, bottom and dupatta, three piece set, L size L five ninety nine madam.
Three piece set. Okay, A size వస్తుంది? Price five ninety nine same.
ఇవన్నీ ఫైవ్ నైన్టీ నైన్ సింగిల్స్, ఇవన్నీ ఎల్ సైజ్ మాత్రమే.
Okay, dupatta.
Top, bottom, dupatta. ఇది కూడా మనకి ఇక్కత్ ప్యాటర్న్ వస్తుంది dupatta, five ninety nine L size three piece set.
College going girls కి సూపర్ అండి. Five ninety nine three piece set. Okay,
ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ స్టైల్లో వస్తుంది. ఇది వచ్చేసరికి సైడ్ కి మనకి మోడల్ వస్తుంది, ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. హ్యాండ్స్ కూడా త్రీ త్రీ టైప్ లో ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. దుప్పట్టా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ వస్తుంది. ఇది కూడా మనకి ఎల్ అండ్ ఎక్సెల్ సైజెస్ లో అవైలబుల్ ఉంది, five two piece sets.
two piece sets.
ఇవన్నీ single size సింగిల్ సైజెస్ ఉంటాయి, లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉంటాయి.
Three piece set చూసాము.
స్క్రీన్ షాట్ తీసి పెట్టాలి మేడం. పిక్స్ అడుగుతున్నారు కొంతమంది, పిక్స్ అయితే అవైలబుల్ ఉండవు మన దగ్గర. ఇది వచ్చేసరికి only small size madam, top bottom వస్తుంది.
Okay,
ఇది ఒక్కటే మనకి టూ ఫిఫ్టీ కాస్ట్ లో అవైలబుల్ ఉంది, Palazzo set.
palazzo set. Okay,
Remaining వచ్చేసరికి ఇప్పుడు షేర్ చేసేవన్నీ కూడా త్రీ ఫిఫ్టీ.
three fifty.
వీటిలో ఏదైనా కానీ మనకి త్రీ ఫిఫ్టీ. ఇది వచ్చేసరికి సైజెస్ మెన్షన్ చేస్తాను నేను. ఇది వచ్చేసరికి top, bottom only small size three fifty. ఇది వచ్చేసరికి ఎక్సెల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసరికి షార్ట్ టాప్ లాగా వస్తుంది మేడం మనకి ఇలా.
Wow,
దీనికి మనకి ఇలా ప్లాజోలా ప్రొవైడ్ చేస్తాడు. హిప్ దగ్గర వచ్చేసరికి మనకి ఇలా బటన్ ఇచ్చి ఎలాస్టిక్ ప్యాటర్న్ వస్తుంది. ఇది కూడా ప్లాజో టైప్ వస్తుంది, ఓన్లీ త్రీ ఫిఫ్టీ. నెక్స్ట్ ఇది కూడా మనకి ఇలా లాంగ్ లాంగ్ టాప్ వచ్చి బాటమ్ వస్తుంది, ఓన్లీ ఎల్ సైజ్. ఇది only M size, top bottom. ఈ ఫ్యాబ్రిక్ మనకు చాలా కాస్ట్ పడుతుంది. ఇంత హెవీ వర్క్ ఉంటే టాప్ కూడా రావట్లేదు, three fifty, only three fifty పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి వైట్. ఇవి వచ్చేసరికి మనకి స్మాల్ సైజ్ నుంచి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది. ఏ సైజ్ అయినా త్రీ ఫిఫ్టీ. దీనిలో two colours madam, top bottom, palazzo set.
Palazzo set ఇది కూడా ఎంత పడుతుంది?
ఇది కూడా Only three fifty, ఏదైనా త్రీ ఫిఫ్టీ.
Three fifty. A size?
ఇది వచ్చేసరికి only M size madam, M.
M size. Okay,
ఇది కూడా మనకు ఓన్లీ ఎం సైజ్ లోనే అవైలబుల్ ఉంది, టాప్ బాటమ్ వస్తుంది, త్రీ ఫిఫ్టీ. నెక్స్ట్ ఇది వచ్చేసరికి కాలర్ నెక్ ప్యాటర్న్ వస్తుంది మేడం. కాలర్ నెక్ లోనే మనకి బాటమ్ కి వచ్చేసరికి ఇలా ఫ్రిల్స్ లాగా వస్తుంది అనమాట side కు.
wow, భలే వచ్చిందండి.
ఇవి ఓన్లీ త్రీ ఫిఫ్టీ. మనకు వచ్చేసరికి ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉంది, ఎస్ ఎమ్ ఎల్.
ఇది కూడా మనకి ఎం సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది, టాప్ బాటమ్. ఇది కూడా మనకి ఎల్ మాత్రమే అవైలబుల్ ఉంది, టాప్ బాటమ్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి X L, X L size madam, top bottom వస్తుంది. బాటమ్ ఇది కూడా మనకి ధోతి స్టైల్ టైప్ లో వస్తుంది. దీనిలో టూ కలర్స్ వస్తాయి, ఏ కలర్ అయినా త్రీ ఫిఫ్టీ. నెక్స్ట్ ఇది కాలర్ నెక్ ప్యాటర్న్ వచ్చి బటన్స్ ప్యాటర్న్ వస్తుంది. ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది, టాప్ బాటమ్ వస్తుంది, త్రీ ఫిఫ్టీ. నెక్స్ట్ వచ్చి బాందిని డిజైన్, టాప్ వచ్చి బాటమ్, బాటమ్ వచ్చేసరికి లెహరియా డిజైన్. దీనిలో మనకి కలర్స్ ఇవి మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు, XL and double XL sizes లో అవైలబుల్ ఉన్నాయి.
ఎంత పడుతుంది price?
Three fifty.
Three fifty.
ఇవేమన్నా three fifty madam. ఇది వీ నెక్ లో వస్తుంది, డిఫరెంట్ గా మనకి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది, టాప్ బాటమ్.
అసలు చాలా బాగుందండి piece.
ఇది కూడా only X L size madam, three fifty, only X L three fifty.
Only X L three fifty.
ఇది double X L madam, top bottom double X L వస్తుంది, త్రీ ఫిఫ్టీ కాస్ట్. ఇది మనకి X L size three fifty cost. ఇది డబుల్ ఎక్స్ఎల్ అండి కలర్, ఇది డబుల్ ఎక్స్ఎల్ వస్తుంది, three fifty V neck pattern. Next lavender colour type లో వస్తుంది. ఇది కూడా మంచి ఈ కలర్ బాగా ట్రెండింగ్ లో ఉంది. ఇది కూడా మనకి double X L size three fifty. ఇది double X L madam, top bottom. Next ఇది వచ్చేసరికి షరారా బేస్ వస్తుంది మేడం, షార్ట్ షార్ట్ టాప్ లాగా ఇలా ఫ్రాక్ టైప్ లో వస్తుంది.
Super అండి అసలు.
దీని షరారా వస్తుంది. Cost only four fifty madam, double X L, double X L.
ఏ size? Double X L. Okay.
ఇది three fifty, top bottom double X L size. ఇవి వచ్చేసరికి మనకి టాప్ బాటమ్ దుపట్టా వస్తుంది. Daily wear base only three fifty cost, three piece set లాగే Daily wear కి త్రీ ఫిఫ్టీ కాస్ట్.
Three piece.
ఇవన్నీ కూడా మనకి సైజెస్ వచ్చేసరికి ఓన్లీ ఎల్ వరకే ఉన్నాయి మేడం. ఏదైనా కానీ three fifty cost, top bottom dupatta, cotton fabric. ఇది కూడా మనకి top bottom dupatta three fifty cost. Top bottom dupatta double X L three fifty cost. Top bottom dupatta three fifty.
Wow,
ఇది కూడా మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉంది. Top bottom dupatta three fifty, three piece set three fifty.
three piece set three fifty.
Top bottom dupatta cotton fabric వస్తుంది. ఇది త్రీ ఫిఫ్టీ, three fifty three piece set.
ఇది కూడా three piece set.
ఇవన్నీ మనకి ఎల్ సైజ్ వరకు, కాటన్ లో ఏదైనా ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి. అంటే ఎస్ ఎమ్ ఎల్ ఎల్ వచ్చేసరికి వన్ మినిట్ sarees లాగా మేడం, స్టిచ్డ్ sarees వస్తాయి.
ఇది కూడా ఎల్లే. ఓకే.
ఇవి వచ్చేసరికి సీక్వెన్సీ వర్క్ ప్యాటర్న్ లో వస్తుంది శారీ. మనకి ఎవరికైనా కానీ హిప్ బెల్ట్ దగ్గర సరిపోయేలాగా వస్తుంది. ఫ్రీ సైజ్ ఫ్రిల్స్ అనేది సెట్ అయిపోయి వచ్చేస్తాయి ఆటోమేటిక్ గా. ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా సీక్వెన్సీ వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు పార్ట్ విత్ బ్లౌజ్ తో ఉంటాయి. వీటిలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ వస్తాయి. ఇది వచ్చేసరికి డ్యూయల్ షేడ్ వస్తాయి. ఇవన్నీ సింగిల్సే ఉన్నాయి. ఇవన్నీ cost only four ninety nine.
Four ninety nine.
Only four ninety nine. Limited pieces ఉన్నాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి. సేమ్ ప్యాటర్న్స్ అన్ని కూడా same patterns. Only four ninety nine cost. Long frocks madam. Long frock వచ్చి party wear, semi party wear వస్తాయి.
Party wear dresses.
ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ వచ్చి ఇలా కట్ వర్క్ దుప్పట్టా వస్తుంది. Only M size five ninety nine. ఇది కూడా only M size. Long frock వచ్చి వీ నెక్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్ లో వీ నెక్ సీక్వెన్స్ వర్క్ ఇలా దుప్పట్టా వస్తుంది.
Super అండి అసలు.
Only five ninety nine. ఇది వచ్చేసరికి ఆలియా టైప్ లో వస్తుంది. టై అండ్ డై మోడల్ లో long frock, frock with dupatta five ninety nine, only small size. ఇది వచ్చేసరికి ఫ్లోరల్ డిజైన్ వస్తుంది madam. Top, bottom and dupatta three piece set లాగా వస్తుంది. ఇవి వచ్చేసరికి ఎస్, ఎం, ఎల్ సైజెస్ లో అవైలబుల్ ఉన్నాయి. Five ninety nine. ఇది వచ్చేసరికి long frock, dupatta, bottom five ninety nine, only double X L.
Super colour అండి, భలే ఉంది అసలు.
ఇదైతే multi colour leheriya design, only double X L. Long frock వస్తుంది మనకి. బ్యాక్ సైడ్ కూడా ఇలా హ్యాంగింగ్స్ లాగా వస్తుంది. Frock with dupatta five ninety nine. ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ వస్తుంది. ఇది మనకి డబుల్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్ ఉన్నాయి madam sizes.
Okay, double ఎక్స్ఎల్ వరకు.
దీనికి Only five fifty cost madam. Frock వచ్చి దుప్పట్టా వస్తుంది,
బాగున్నాయండి.
కట్ వర్క్ దుప్పట్టా. ఇది కూడా మనకి లెహరియా డిజైన్, ఎం సైజ్ నుంచి ఎల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నది. Five fifty cost. ఇది వచ్చేసరికి ఫుల్ ష్రగ్ వస్తుంది మేడం. ఇలా లాంగ్ లో ష్రగ్ వస్తుంది. దీనికి మనకి క్రాప్ టాప్ లాగా టాప్ వచ్చి ప్లాజో ప్రొవైడ్ చేస్తాడు. ఇది ఓన్లీ ఎం సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది. Five ninety nine cost. Next ఇది కూడా మనకి లాంగ్ పార్టీ వేర్ టైపే వస్తుంది. షరారా బేస్ ఇలా టాప్ వస్తుంది. వీ నెక్ లో టాప్ వస్తుంది, ప్లాజో వస్తుంది, షరారా బేస్, దుపట్టా కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది.
దుపట్టా ఫుల్ వర్క్ వస్తుంది. ఎంత పడుతుందండి price?
Five ninety nine X L.
Five ninety nine. ఏ సైజ్ వస్తుంది?
Next ఇది కూడా మనకి డిఫరెంట్ గా షరారా బేసే వస్తుంది. ఇది కూడా షరారా వస్తుంది, కాంట్రాస్టింగ్ దుపట్టా కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది. ఇది ఓన్లీ మనకి X L and double X L, five ninety nine cost. ఇలా లాంగ్ ఫ్రాక్ వస్తుంది, హ్యాండ్స్ సీక్వెన్సీ వర్క్ వస్తుంది మేడం. దుపట్టానే హైలైట్ దీనికి కూడా. Only five ninety nine,
Five ninety nine.
only X L size. Long frock వస్తుంది. ఫ్రాక్ అంతా మనకి బుటీస్ లాగా వస్తుంది. ఫ్రాక్ వచ్చి దుపట్టా వస్తుంది. Only X L size, five ninety nine. ఇది కూడా మనకి yellow colour combination, full long frock, haldi type, dupatta digital dupatta వస్తుంది. Five fifty cost madam.
Okay,
Next organza వస్తుంది దుపట్టా అండ్ బాటమ్, అండ్ దీనికి హిప్ బెల్ట్ కూడా ప్రొవైడ్ చేస్తాడు. Only five ninety nine only. ఇది మనకి థర్టీ టూ సైజ్, అంటే మనకి ఎల్ సైజ్ మాత్రమే అవైలబుల్.
ఎల్.
ఇది వచ్చేసరికి మనకి ప్రతిసారి వస్తుంది మోడల్, బాగా ట్రెండింగ్ అయింది. ఇది కూడా మనకి లాంగ్ ఫ్రాక్ వచ్చి దుప్పట్టా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది, Only seven fifty cost.
Okay.
ఇది కూడా మన బ్లాక్ లో అవైలబుల్ ఉంది. ఫ్రాక్ వచ్చి దుప్పట్టా వస్తుంది, only five ninety nine, double X L size వరకు అవైలబుల్ ఉన్నాయి. ఇదైతే ఫుల్ హెవీ ఉంటది, ఫ్రాక్ అంతా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది, కింద బార్డర్ అంతా కూడా ఫుల్ హెవీగా వస్తుంది. దీనికి వచ్చేసరికి dupatta only six fifty cost, double X L. ఇది కూడా మన కట్ వర్క్ డిజైన్ లో ఫ్లో ఫ్లోరల్ వస్తుంది, సీక్వెన్స్ వర్క్ ఉంటది. దుప్పట్టానే దీనికి హైలైట్ అన్నమాట. డ్యూయల్ షేడ్ లో దుప్పట్టా వస్తుంది, టాప్ బాటమ్. ఇది కూడా cost only seven fifty, only X L size వరకు అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే.
ఇది వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్ మేడం. ఇది కూడా ఓన్లీ ఎల్ సైజ్ లో మాత్రమే అవైలబుల్. ఎల్ ఎక్స్ఎల్ రెండింటికి వస్తుంది fitting.
L X L.
XL hands కి వచ్చేసరికి ఇలా ప్రొవైడ్ చేస్తాడు.
Okay
ఇది కూడా దుప్పట్టా లెంది ఫుల్ హెవీ వర్క్ వస్తుంది, five ninety nine cost.
okay.